నిజాంపేట మండల పరిధిలోని చెల్మెడ గ్రామంలో శుక్రవారం గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ నంద్యాల బాలరెడ్డి కన్యాస్వామి స్వగృహంలో మహాపడిపూజ కార్యక్రమాన్ని గురుస్వామి భీమయ్య, రెడ్డిశెట్టి రవీందర్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల దీక్షలో భాగంగా అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమానికి అయ్యప్ప స్వాములు కాకుండా గ్రామంలోని మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు రమణ పంతులు, వెంకటేష్ గౌడ్, నవీన్ రెడ్డి, నవీన్ గౌడ్, ధనుంజయ్, తీగల శ్రీనివాస్ గౌడ్, ఎర్రగౌడ్, భాస్కర్రావు, ఆకుల మహేష్, నాయిని మహేష్, రాజు, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్వామి శరణ పునయ్యప్ప, పరిమళ భగవతి శరణ పునయ్యప్ప, పరిమళ భగవతి శరణ పునయ్యప్ప. పంపా నది పోతున్నది, స్వామి సన్నిధానమే చేరబోతున్నది. అయ్యనే శబరిగిరి అప్పనే శబం సాగిపోతుంది.
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మండలకాల అయ్యప్ప స్వామి దీక్షలో భాగంగా ఈరోజు చల్మెడ గ్రామంలో కన్యాస్వామి బాలరెడ్డి స్వామి గారి ఇంట్లో అయ్యప్ప మహాపడి పూజ అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి కృపతో నిర్వహించడం జరిగింది. అయ్యప్ప స్వామి కృపతో ఏటేటా భక్తులు పెరిగి నిజాంపేటలో నిర్మించబోయే ఆలయానికి అయ్యప్ప స్వామి మాకు పరిపూర్ణ అనుగ్రహము, స్వామివారి యొక్క ఆలయ నిర్మాణానికి మాకు పరిపూర్ణ శక్తి అయ్యప్ప స్వామి యొక్క ఇవ్వాలని, లోక కళ్యాణార్థం ప్రజలందరూ బాగుండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వామి శబరిగిరి సత్యస్వరూపనే.
మా యొక్క స్వగృహంలో అయ్యప్ప పడి పూజ నిర్వహించడం జరిగింది. అయ్యప్ప ఏమి కోరుకుంటే అది ఇచ్చే రకము. కావున మా పిల్లల పెళ్ళిళ్ళు సక్రమంగా జరగాలని ఈరోజు నేను ఈ పడి పూజ చేయడం జరిగింది. కావున స్వామివారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఇక్కడ నిజాంపేట మండలంలో అయ్యప్ప గుడి కడుతున్నందుకు అక్కడికి కాలం మోపిండు లేదా నాకు మాల వేసుకోవడం అనిపించింది. స్వామి శరణం.
స్వామి శరణం.